So hello guys, welcome back to my channel G K Baba. So మనకు MILITARY EXERCISES చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. సో రీసెంట్గా జరిగిన ట్వంటీ సెవెంత్ ఇంకా ట్వంటీ ఎయిత్ నవంబర్ మనకు RRB GROUP D ఎగ్జామ్స్లో మనకు MILITARY EXERCISES నుంచి క్వశ్చన్స్ అడిగిండంట. సో నెక్స్ట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూసి పోండి. సో డైరెక్ట్ ఈ వీడియో నుంచి క్వశ్చన్స్ రానికి ఆస్కారం ఉంది మీకు. ఓకే, అయితే జీకే బాబా యాప్ డౌన్లోడ్ చేసుకోలేరు, జీకే బాబా యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. Okay, so YouTube class P D F అని ఉంటుంది. యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్లో ఏముంటుంది అంటే మనకు కరెంట్ అఫైర్స్, మనం యూట్యూబ్ క్లాసెస్లో చెప్పిన అన్ని మనకు sports current affairs, submits the current affairs, appointment the current affairs, Jan నుంచి October month total current affairs, ఇంకా మనకు government schemes current affairs, Ramsar sites current affairs, ఇంకా మనకు ఇప్పుడు షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అన్ని షిఫ్ట్స్ది మనకు హండ్రెడ్ పర్సెంట్ రియల్ క్వశ్చన్స్ కూడా దీంట్లోనే అవైలబుల్ ఉంటుంది. ఓకే, యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్లో అవైలబుల్ ఉంటుంది అన్నీ. ఓకే, సో మనకు గుర్తుపెట్టుకోండి. ఇంకా science important science questions gun shot chapter వైజ్గా పీవైక్యూస్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా మనకు G K important static G K questions కూడా అవైలబుల్ ఉంటుంది. అన్నీ మనకు యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్లో అవైలబుల్ ఉంటుంది. YouTube question, India conducted fifth bilateral naval exercise Samudra Shakti twenty twenty five in Visakhapatnam with which country? So మనకు Samudra Shakti twenty twenty five India ఇంకా ఏ కంట్రీ మధ్యలో జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్, ఇండియా ఇంకా ఇండోనేషియా మధ్యలో జరిగింది. సో ఏడ లొకేషన్ అడిగితే ఏడ జరిగిందంటే విశాఖపట్నంలో జరిగింది. లొకేషన్ అడిగితే విశాఖపట్నం. ఏ కంట్రీతో జరిగిందంటే ఇండోనేషియా కంట్రీతో జరిగింది. గుర్తు. Indira twenty twenty five been held recently. So మనకు ఇందిరా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకు ఎవరెవరి మధ్యలో జరిగిందని కూడా అడగొచ్చు. ఇండియా ఇంకా రష్యా మధ్యలో జరిగిన మనకు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ పేరే మనకు Indira twenty twenty five. So ఏడ జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, ప్లేస్ అడిగిండు, బికానీర్ రాజస్థాన్లో జరిగింది. గుర్తుపెట్టుకోండి place Bikaner Rajasthan. Next question, which organization has developed India's first indigenous photonic radar? So మనకు ఇండి ఇండిజీనియస్ ఫోటానిక్ రేడార్ను మనకు డెవలప్ చేసిన ఇండియాది ఫస్ట్ ఆర్గనైజేషన్ ఏది? సో గుర్తుపెట్టుకోండి D R D O. Okay, D R D O correct answer. Next question, next question, between which two countries was joint military exercise Shakti twenty twenty five conducted in June twenty twenty five? So గుర్తుపెట్టుకోండి, మనకు joint military exercise Shakti twenty twenty five మనకు ఇండియా ఇంకా ఫ్రాన్స్ మధ్యలో జరిగింది. Okay, next question, where is India Singapore joint military exercise bold Kurukshetra twenty twenty five? So మనకు కురుక్షేత్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ మనకు ఇండియా ఇంకా ఏ కంట్రీ మధ్యలో జరిగింది అని కూడా అడగొచ్చు. ఇండియా ఇంకా మనకు సింగపూర్ మధ్యలో జరిగింది. ఏ ప్లేస్లో జరిగింది అంటే గుర్తుపెట్టుకోండి, జోధ్పూర్ రాజస్థాన్లో జరిగింది. Okay, next question, who recently took over as the director general D G of National Cadet Corps? So మనకు ఎన్సీసీకి మనకు ప్రజెంట్ డీజీ ఎవరు? చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ అడగొచ్చండి. ఓకే, ఏదో ఒక షిఫ్ట్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ క్వశ్చన్ అడగొచ్చు. ఎన్సీసీ నేషనల్ క్యాడెట్ కార్ప్స్కి మనకు డీజీగా ఎవరు ఎన్నికైనరు? సో ఎవరు మనకు ప్రజెంట్ ఎన్సీసీ డీజీ ఎవరంటే lieutenant general Virendra Vats correct answer. Okay, Virendra Vats గుర్తుపెట్టుకోండి, option B correct answer.
Next question, where has India U S A joint military exercise Yudh Abhyas twenty twenty five held recently? So చాలా ఇంపార్టెంట్, యుద్ధ అభ్యాస్ ఎవరెవరి మధ్యలో జరిగింది? సో గుర్తుపెట్టుకోండి, ఇండియా ఇంకా యూఎస్ఏ మధ్యలో జరిగిన జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ పేరే మనకు యుద్ధ అభ్యాస్. సో ఇది ఏడ జరిగింది, ఏ ప్లేస్లో జరిగిందంటే అలాస్కా యూఎస్ఏలో జరిగింది. Okay, the twelfth edition of bilateral naval exercise SLINEX twenty five has been started between the navies of which two countries? So మనకు స్లినెక్స్ ట్వంటీ ఫైవ్ ఎక్సర్సైజ్ మనకు ఏ టూ కంట్రీస్ నేవీస్ మధ్యలో జరిగింది? బైలాటరల్ ఎక్సర్సైజ్ అంటే ఇండియా ఇంకా శ్రీలంక నేవీ మధ్యలో జరిగింది. ఏ ప్లేస్లో జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, కొలంబో శ్రీలంకలో జరిగింది. Next question, where the Border Security Force B S F has launched a security operation called Operation Alert? So మనకు బిఎస్ఎఫ్ ఆపరేషన్ అలర్ట్ స్టార్ట్ చేసింది. సో ఏ బార్డర్లో మనకు స్టార్ట్ చేసింది ఆపరేషన్ అలర్ట్? ఏ బార్డర్లో స్టార్ట్ చేసింది అంటే ఇండియా ఇంకా పాకిస్తాన్ బార్డర్ రాజస్థాన్ దగ్గర మనకు స్టార్ట్ చేసింది ఆపరేషన్ అలర్ట్. గుర్తుపెట్టుకోండి, India Pakistan border in Rajasthan. Next question, the Indian Navy has started its first bilateral exercise INDROCON with which country? A country India ఇంకా ఏ కంట్రీ మధ్యలో ఇండ్రోకాన్ ఎక్సర్సైజ్ జరిగిందంటే ఫస్ట్ బైలాటరల్ ఎక్సర్సైజ్ ఇండియా ఇంకా సౌత్ కొరియా మధ్యలో జరిగింది. గుర్తుపెట్టుకోండి, India and South Korea. Next question, recently joint air force exercise Tiger Claw was conducted between India and which country? So Tiger Claw మనకు ఏంది, ఇది జాయింట్ ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ ఏ కంట్రీ మధ్యలో జరిగిందంటే ఇండియా ఇంకా మనకు యునైటెడ్ స్టేట్స్ మధ్యలో జరిగింది. Next question, recently the United Kingdom conducted a PASSEX exercise in the Northern Arabian Sea with the navy of which country? So మనకు ప్యాసెక్స్ ఎక్సర్సైజ్ మనకు యునైటెడ్ కింగ్డమ్ ఇంకా ఇండియా మధ్యలో జరిగింది. Okay, next question, what is the name of the new A I and G I S command system launched by Border Security Force? So మనకు రీసెంట్గా border B S F Border Security Force launch చేసిన ఏఐ అండ్ జిఐఎస్ కమాండ్ పేరు ఏంది? కమాండ్ సిస్టమ్ పేరు ఏంటంటే decision support system. Decision support system D S S. గుర్తుపెట్టుకోండి, బిఎస్ఎఫ్ ఏం లాంచ్ చేసిందంటే డిఎస్ఎస్, డిసిజన్ సపోర్ట్ సిస్టమ్. గుర్తుపెట్టుకోండి, ఈ పేరు చాలా important, decision support system. Next question, recently military exercise Nomadic Elephant India ఇంకా ఏ కంట్రీ మధ్యలో జరిగింది? నామ్డిక్ ఎలిఫెంట్ అంటే ఇండియా ఇంకా మనకు మంగోలియా మధ్యలో జరిగింది. Next question, twenty third edition of naval exercise Varuna twenty twenty five ఏ కంట్రీస్ మధ్యలో జరిగింది? Varuna twenty twenty five exercise అంటే ఇండియా ఇంకా మనకు ఫ్రాన్స్ మధ్యలో జరిగింది Varuna twenty twenty five naval exercise. గుర్తుపెట్టు. సైన్యం ఇటీవల ఏ స్వదేశీ డ్రోన్ వ్యతిరేక గ్రిడ్ను మనకు ప్రారంభించింది? సో మనకు సక్షం కరెక్ట్ ఆన్సర్. ఇండియన్ ఎక్సర్సైజ్ ఇండియా ఇంకా ఏ నావీ మధ్యలో జరిగిందంటే ఇండియన్ నేవీ ఇంకా మనకు గ్రీస్ నేవీ మధ్యలో జరిగింది. ఓకే, గుర్తుపెట్టుకోండి.
Next question, which countries recently launched trilateral అంటే three countries multi domain military exercise Freedom Edge. Freedom Edge మనకు trilateral military domain military exercise మనకు ఏ ఏ కంట్రీస్ మనకు లాంచ్ చేసిందంటే సౌత్ కొరియా ఇంకా యునైటెడ్ స్టేట్స్ ఇంకా జపాన్. ఓకే, సో ఈ త్రీ కంట్రీస్ నేమ్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మన recently the Indian Army conducted exercise Shyam Prahar. Shyam Prahar exercise మనకు ఇండియన్ ఆర్మీ రీసెంట్గా ఏరా ఏడ జరిగింది ఎక్సర్సైజ్ అంటే మనకు అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది. Okay, next question, Zapad twenty twenty five India ఇంకా ఏ కంట్రీ మధ్యలో జరిగింది ఈ ఎక్సర్సైజ్ అంటే ఇండియా ఇంకా రష్యా మధ్యలో జరిగింది Zapad twenty twenty five exercise. Next question, where did Indian Army conducted its Yudh Kaushal three point zero and Achuk Prahar? Yudh Kaushal and Achuk Prahar exercise మనకు ఇండియన్ ఆర్మీ మనకు ఏడ కండక్ట్ చేసింది అంటే మనకు అరుణాచల్ ప్రదేశ్లో కండక్ట్ చేసింది. మైత్రి మనకు fourteenth edition of joint military exercise A country మధ్యలో జరిగింది మైత్రి ఎక్సర్సైజ్ అంటే గుర్తుపెట్టుకోండి ఇండియా ఇంకా థైలాండ్ మధ్యలో జరిగింది. ఏ ప్లేస్లో జరిగిందని అడుగుతాడు, ఉమ్రాయ్ మేఘాలయలో జరిగింది. ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ వచ్చింది అనుకుంటా. Okay, so twenty eighth September twenty eighth November రోజు ఈ క్వశ్చన్ వచ్చింది. సేమ్ మైత్రి ఎక్సర్సైజ్ మనకు ఇండియా ఇంకా థైలాండ్ మధ్యలో జరిగింది జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్. సో ఏడ జరిగింది అంటే ఉమ్రాయ్ మేఘాలయలో జరిగింది. సో ఈ క్వశ్చన్ వచ్చింది. Okay, Indian Army recently conducted the military civil integration exercise Samanvay Shakti twenty twenty five in which two states? So మనకు ఇండియన్ ఆర్మీ మనకు Samanvay Shakti twenty twenty five మనకు ఏ ఏ స్టేట్స్ మధ్యలో జరిగింది ఎక్సర్సైజ్ అంటే అస్సాం ఇంకా మణిపూర్ స్టేట్ మధ్యలో మనకు Samanvay Shakti twenty twenty five exercise జరిగింది. Next question, where did Indian Army recently start the drone competition Surya Dronathon twenty twenty five? So మనకు ఇండియన్ ఆర్మీ రీసెంట్గా మనకు డ్రోన్ కాంపిటీషన్ స్టార్ట్ చేసింది. ఆ డ్రోన్ కాంపిటీషన్ పేరు ఏంది అని కూడా అడగొచ్చు. సూర్య ద్రోణాథన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏ ప్లేస్లో జరిగింది ఈ ఎక్సర్సైజ్ అంటే హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సింబెక్స్ ఎక్సర్సైజ్ మనకు ఏ okay so next question, SIMBEX exercise మనకు ఏ ఏ కంట్రీస్ నేవీస్ మధ్యలో జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సింబెక్స్ ఎక్సర్సైజ్ మనకు ఇండియా ఇంకా సింగపూర్ నేవీ మధ్యలో జరిగింది. Next question, Anant Shastra surface to air missile system developed by which organisation? Five star question అండి, ఏదో ఒక షిఫ్ట్లో ఈ క్వశ్చన్ అడగొచ్చు. Anant Shastra surface to air missile system మనకు ఏ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది, డెవలప్ చేసింది అంటే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. డిఆర్డిఓ కరెక్ట్ ఆన్సర్ అండి. D R D O option D, Defence Research and Development Organisation, D R D O correct answer. Okay, last question అందరూ కమెంట్ బాక్స్లో ఆన్సర్ ఇవ్వండి. ఓకే, సో లాస్ట్ క్వశ్చన్ది అందరూ ఆన్సర్ ఇవ్వండి. ఓకే, తెలియ ఓకే సో లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయని వాళ్ళు షేర్ చేయండి. ఇంకా పీడిఎఫ్ కావాలంటే జీకే బాబా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్ అని ఉంటుంది. సో దాంట్లో మనం అన్ని క్లాసెస్ది పీడిఎఫ్ ఉంటుంది. మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, ప్రింట్ కూడా తీపించుకోవచ్చు. Okay, thank you.